Hello guys, welcome to our channel. మొన్న అయితే యమునోత్రి వీడియో అయితే చేశాను కదా. ఇది మనం యమునోత్రిలో కింద జానకి చెట్టులో మనం స్టే చేసిన హోటల్ చూడండి. ఇదేనా హోటల్ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది. పక్కనే టీ కొట్టు అయితే ఉంటుంది. ఇది ఇంకా ఎంట్రన్స్, ఇది రిసెప్షను, ఇదంతా డైనింగ్ హాలు, పక్కనే కిచెన్ ఉంటుంది. మనం ఇంక పైకి వెళ్ళి room number two zero six అయితే ఇచ్చాడు.
బ్రో
దీంట్లో అయితే సిక్స్ బెడ్స్ అయితే ఉన్నాయి చూడండి, సిక్స్ బెడ్స్ ఉన్నాయి.
చెప్పు బ్రో. కీ కీ ఎక్కడ పెట్టారా?
ఇంకా మనకి వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి
హీటర్ అవునా, చూడలేదు.
వాష్రూమ్స్ అన్నీ. ఇప్పుడు బాల్కనీ వ్యూ అయితే చూద్దాము ఎలా ఉంటుందో. చాలా అయితే బాగుంది బాల్కనీ వ్యూ. ఇదేనా బాల్కనీ వ్యూ చూడండి. యమునా నది పక్కనే ఉంది, పైన వచ్చి మంచు కొండలు. Okay bye. ఈ హోటల్ అయితే మేము తీసుకోలేదు, మేమైతే మేమైతే ట్రావెల్స్ వాళ్ళని అయితే మాట్లాడాము. వాళ్ళే మాకు మొత్తం ఈ స్టేయింగు, ఫుడ్డు మొత్తం వాళ్ళేను. మేము అయినా కానీ ఇక్కడైతే అడిగి తెలుసుకున్నాము ఎంత అనేది. రూమ్ అయితే టూ థౌజండ్ చెప్పాడు. ఇంకా ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ దాకా ఉండొచ్చు, ఫైవ్ మెంబర్స్ ఉండొచ్చు. టూ థౌజండ్ అయితే చెప్పాడు మనకి. ఇంకా అది సీజన్ బట్టి మారుతుందంట. అంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ రేట్ ఉంటుంది, తక్కువ ఉన్నప్పుడు మనకి తక్కువకే ఇస్తారు.
మొత్తం
మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాము.
వెనక కొండ చూడండి ఎలా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంక ఇంతే. నెక్స్ట్ మనం గంగోత్రి వీడియోలతో అయితే వద్దాం. ఈలోపు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.